గురువారం తాండూరు పట్టణంలో లక్ష రుణమాఫీ అమలుపై సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు జరిగాయి. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుంచి పట్టణ పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పార్టీ జెండా పట్టుకుని ఉత్సాహంగా కదిలారు. అక్కడి నుంచి తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్దకు చేరుకున్నారు. అంబేద్కర్ విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు హబీబాలాలా, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత, మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్, పశుగణాభివృద్ధి సంస్థ చైర్మన్ నారాయణ రెడ్డి, సీనియర్ నాయకులు కరణం పురుషోత్తంరావు, doctor Sampath Kumar, market committee chairman Saipur Balareddy తదితరులు పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి నినాదాలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పలువురు మాట్లాడుతూ
కూడా చెప్పిండు, 2018లో ఏ విధంగా రుణమాఫీ చేసిండో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి తెలుసు. నేను ఆ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు, డిసిసిబి చైర్మన్ గా ఉన్న నాకు బాగా తెలుసు. ఆ రోజు విడతల వారిగా ఒకసారి 10,000 ఇచ్చిండు బిచ్చం వేసినట్లు. ఆ దాన్ని మిత్తికి సరిపోలేదు ఆ రోజు. తర్వాత మళ్ళీ 20,000 ఇచ్చిండు, ఆ రైతుల మిత్తికి కూడా సరిపోలేదు. అదే ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, ఆయన ఇష్టం లేని వాళ్ళకి ఇయ్యలేడు. అలాంటి రుణమాఫీ చేసినట్టు రైతులకు ఏ విధంగా ప్రేమ ఉందో, ఎలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చిండో మనం అంతా కూడా ఒకసారి మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పిండు. ధనిక రాష్ట్రాన్ని ఈ రోజు 10 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టిండు. ఈ రోజు తెలంగాణని దేశంలో ఎక్కడ కూడా లేని విధంగా ఒక ధనిక రాష్ట్రాన్ని మనం ఎలా ఏర్పాటు చేసి తనకు అప్పచెప్తే, ఈ రోజు 10 లక్షల కోట్ల అప్పు చేసి మనకు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక చిప్ప చేతికి ఇచ్చిండు. ఈ రోజు దీన్ని గుర్తించుకోవాలి పత్రికా విలేకరులు, పత్రిక మీరందరూ కూడా. ఈ రోజు తెలంగాణకు టిఆర్ఎస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఇచ్చింది ఏంటంటే ఒకటి చిప్ప మాత్రమే, 10 లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చింది. అయినా ఆ రోజు మీకు చెప్పినాం, సెప్టెంబర్.